ఇది 4 కలర్స్ సెట్ వస్తుంది.
ఆన్లైన్
ఇది ఒక మోడల్ అండి, ఫ్యాన్సీ ఐటమ్ అండి, క్లాస్ గా ఉంటది.
పళ్ళు బాగుందండి.
8 కలర్స్. మంచి ఐటమ్స్ కావాలనుకుంటే శ్రీ విజయగణపతి శారీస్ అండి. షాప్ నెంబర్ మొత్తం కూడా కాంట్రాస్ట్ మోడల్, థ్రెడ్ వర్క్ అండి.
క్వాలిటీ బాగుందండి, చాలా బాగుంది, బాగుందండి అండి.
బనారసి క్రేప్ సిల్క్, మైసూర్ క్రేప్ అండి. దాంట్లో బ్లౌజ్ వర్క్ చేయించి ఎక్సలెంట్ గా ఉంటుందండి.
పళ్ళు సెట్ సెట్ కి డిజైన్ మారుతుంది.
పళ్ళు డిజైన్స్ మారిపోతుంది. New fans and full light weight అండి, చాలా బాగుంటుందండి,
అవుట్ లైన్స్ అంతా కూడా గ్లిటర్ తో వచ్చాడండి. చాలా నీట్ గా ఇచ్చాడండి, వర్క్ బాగుందండి.
చాలా నీట్ గా ఉంటుందండి. రన్నింగ్ అవుతూనే ఉంటుందండి.
రన్నింగ్ అవుతూనే ఉంటుందండి. మోడల్ ఫ్యాబ్రిక్ బాగుంది, మెత్తగా ఉందండి, బాగుంది.
బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ అండి, ఎక్సలెంట్ గా ఉంటుందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి, రిచ్ పళ్ళు.
ఇదిగోండి పళ్ళు. మన దగ్గర వెరైటీ ఇంకా చాలా వెరైటీ ఉంటాయండి, కొన్ని వెరైటీస్ చూపించ.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దగ్గరండి. ఈ రోజు మనం Rajahmundry Tadithota MGC cloth market east gate road లో మూడో గేట్ లో షాప్ నెంబర్ 54 శ్రీ విజయ గణపతి శారీస్కి వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా boutique style designer sarees, daily wear sarees నుంచి కాటన్ శారీస్, అన్ని రకాల శారీస్ ఉంటాయండి. ప్లస్ జాకెట్ ముక్కలు ఉంటాయండి, అన్ని ఉంటాయండి. మంచి క్వాలిటీ మనకి బోటిక్ వాళ్ళు సేల్ చేసుకునే ఐటమ్ అంతా ఉంటుందండి. ఇక్కడ ఫైన్ క్వాలిటీ ఉంటుందండి. అలాగే మీ ఏరియాలో మంచి క్వాలిటీ సేల్ చేసుకోవాలి, మంచి క్వాలిటీ వెళ్తుంది అన్న వాళ్ళు ఇక్కడికి విజిట్ చేస్తే చాలా ఐటమ్ ఉంటుందండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఓన్లీ హోల్సేల్ అండి. మన ఛానల్ చాలా వీడియోస్ వచ్చాయి, మీరు చూసే ఉంటారు. వీళ్ళు నో రిటైల్ అండి. సింగిల్ శారీ అయితే సేల్ చేయరండి, ఓన్లీ రీసెలర్స్కే సేల్ చేస్తారు కాబట్టి కాస్ట్ అయితే మెన్షన్ చేయరండి. రీసెలర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు మాకు వీడియో కాల్లో చూపించండి, లేదంటే మాకు వాట్సాప్లో పెట్టండి అంటే పెడతారండి. వాళ్ళకి కాస్ట్లు చెప్తారు. వాళ్ళకి ఎక్కడికైనా సరే అండి, నియర్ బై లేని వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. కాస్ట్లు అయితే మాత్రం మీరు ఊహించినంత కాస్ట్లు ఉంటాయండి. ఎందుకంటే సేల్ చేసుకునే వాళ్ళకే కదండి, వాళ్ళకి తెలుస్తుంది కాస్ట్ ఇది రీజనబుల్ కాదండి, అంత తక్కువ కాస్ట్ ఉంటాయండి. మనకి వీడియోలో ఇది మామూలు మోడల్ అన్ని మార్కెట్లో ఉంది అండి. మార్కెట్ కంటే డిఫరెంట్ క్వాలిటీ ఉందండి, చాలా ఫైన్ క్వాలిటీ ఉంది. వాటిలో కొన్ని మోడల్స్ చూద్దాం రండి. సార్ చెప్పండి. అటు
నమస్తే అండి, మాది శ్రీ విజయగణపతి శారీస్, తాడితోట, rajahmundry 54 షాప్ అండి. మీకు అన్ని కూడా హోల్సేల్ ఐటమ్స్ ఉంటాయండి. ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటుంది, క్యాటలాగ్ ఐటమ్స్ ఉంటాయండి, బెనారస్ ఐటమ్స్ ఉంటాయి, కాటన్ ఉంటుంది, సింథటిక్ ఉంటుంది. మీకు ఐటమ్స్ చూపిస్తాను చూడండి. మీకు హోల్సేల్ వెరైటీస్ అన్నీ ఉంటాయండి. ఓన్లీ హోల్సేల్ వాళ్ళకి మాత్రమే సెట్ వైజ్ ఉంటుందండి. రేట్ ఏది కూడా రివీల్ చేయవండి, మేము ముందే చెప్తున్నాం.
అవును, ఓన్లీ హోల్సేల్ కాబట్టి రివీల్ చేయట్లేదు.
హోల్సేల్ కనుక రివీల్ చేయవండి. ఐటమ్ చూపిస్తాను చూడండి. ఏమైనా కావాలంటే మీరు వాట్సాప్లో షేర్ చేసి పంపిస్తే మేము చెప్తామండి,
ఓకే అండి. ఇంకా వీడియో కాల్ సపోర్ట్ ఉందండి, ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తారండి.
ట్రాన్స్పోర్ట్ చేస్తామండి.
నియర్ బై ఉన్న వాళ్ళు షాప్ విజిట్ చేస్తే ఇవే కాకుండా ఇంకా చాలా మోడల్స్ ఉంటాయండి ఇక్కడ.
అవునండి,
మోడల్స్ అన్ని చూడొచ్చండి. కానీ కాస్ట్లు అయితే ఫస్ట్ నుంచి మనం ఈ విజయ గణపతి శారీస్ 54 షాప్ వీడియోలు చేస్తూనే ఉంటామండి. మనం చాలా వీడియోస్ చేసాం, కానీ కాస్ట్లు చెప్పండి, ఎందుకంటే రీసెలర్స్కి ఇబ్బంది కలగకుండా ఉండాలని. ఓన్లీ రీసెలర్స్కే సేల్ చేస్తారు కాబట్టి మనం అడగని అవసరం లేదండి. వాళ్ళు రీసెలర్స్కి ఎలాగో ఆ క్వాలిటీ అది ఏ రేట్ పడుతుందో ఏంటో తెలుస్తుందండి. లేదు నియర్ బై లేని వాళ్ళకి వీడియో కాల్లో ఐటమ్ చూపిస్తారు, కాస్ట్లు చెప్తారండి, ఏ ఇబ్బంది ఉండదండి.
ఐటమ్ చూపిస్తాను చూడండి.
ఓకే అండి.
ఇది ఒక ఐటమ్ అండి, వికాస్ అండి. శారీ మొత్తం ఇలా ఫుల్ వర్క్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇది 4 కలర్స్ సెట్ వస్తుందండి.
ఆన్లైన్ ట్రెండింగ్ మోడల్ అండి, బొటిక్ మోడల్ కూడా అండి.
ట్రెండింగ్ మోడల్ అండి, బొటిక్ మోడల్ స్టైల్లో ఉంటుంది. ఇలా ఫుల్ వర్క్ అండి. శారీ మొత్తం కూడా మీకు ఇలా కలర్స్ ఉంటాయండి. చాలా బాగుంటుంది శారీ, డిఫరెంట్ మోడల్ అంటే అన్ని ఓపెన్ చేయమండి, కొన్ని వెరైటీస్ చేస్తున్నాం. ఇదిగో మొత్తం ఇలా ఫుల్ వర్క్ వచ్చేస్తుంది శారీ మొత్తం కూడా.
ఓకే అండి. బాగుందండి. స్కర్ట్ బార్డర్ వచ్చిందండి.
స్కర్ట్ బార్డర్ వస్తుందండి.
బాగుందండి.
బ్లౌజ్ ఇదిగోండి, హ్యాండ్స్ కూడా బార్డర్ వస్తుందండి.
హ్యాండ్స్ కూడా బార్డర్ వచ్చింది. హ్యాండ్స్ బార్డర్ నెక్కి.
ఇలా వస్తుందండి.
ఓకే, హ్యాండ్స్ వర్క్ వచ్చిందండి. నెక్ బుట్ట డిజైన్ వచ్చిందండి. బాగుందండి. శారీ క్వాలిటీ బాగుందండి.
క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఫుల్ లైట్ వెయిట్ వస్తుందండి.
అవునండి. వీటిలో సెట్కి 4 కలర్స్ వస్తాయండి.
4 కలర్స్ వస్తాయండి. డిజైన్స్ మారుతూ ఉంటాయి, ఎప్పటికప్పుడు అవైలబిలిటీ వస్తూనే ఉంటాయండి. నేను శాంపిల్కి ఒక్కొక్క పీస్ చూపిస్తున్నాను, సీజన్ కాబట్టి అండి, ఖాళీ ఉండదు కాబట్టి లిమిటెడ్ స్టాకే చూపిస్తాం.
ఓకే, అవునండి.
ఐటమ్ ఇక్కడికి వస్తే మీకు చాలా వెరైటీ ఉంటుందండి.
అవునండి.
ఇది ఒక మోడల్ అండి, ఫ్యాన్సీ ఐటమ్ అండి. రామాంగోలో నేను ఒక మోడల్, మనకి రామాంగోలో చాలా వెరైటీ వస్తాయండి.
ఈ సంవత్సరం మోడల్ అంతా ఇదేనండి.
ఇదిగోండి ఇలా వస్తుంది.
బాగుందండి.
కలంకారీ అండి, ఇది మీకు కలంకారీ బోర్డ్ స్టైల్ వస్తుంది. ఇది పళ్ళు అండి,
బాగుందండి. పళ్ళు బాగుందండి.
క్లాస్గా ఉంటుంది. 8 కలర్స్ సెట్ తీసుకోవాలండి మా దగ్గర. ఏదైనా కూడా సెట్ తీసుకోవాలండి. హోల్సేల్ ప్రైస్ పడుతుందండి. మీరు ఏదైనా సరే స్క్రీన్ షాట్ తీసుకుని మాకు పెడితే ఇప్పుడు రేట్ చెప్తామండి.
ఓకే ఓకే అండి.
ఎక్కడికైనా బుకింగ్ ఉంటుందండి, కానీ రేట్ ఏది కూడా రివీల్ చేయమండి.
అవును, వీడియోలో రివీల్ చేయట్లేదండి. కానీ రీసెలర్స్ ఎవరైనా ఉండి మాకు కొరియర్ చేయండి అంటే స్క్రీన్ షాట్ తీసి పెడితే దాని రేట్ చెప్తారండి, కొరియర్ చేస్తారు.
సింగిల్ శారీస్ కావాలన్న వాళ్ళు ఎవరు మాత్రం ఫోన్ చేయొద్దండి. ఏదైనా సెట్ వైజ్ కావాలన్న వాళ్ళు, సేల్స్ అన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఇది మైకో అండి. మీకు క్లాత్ చూడండి ఒకసారి మీరు, సూపర్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది.
అవును, బాగుంది. మెత్తగా ఉందండి.
వర్క్ కూడా చాలా నీట్గా ఉంటుందండి, డీటెయిలింగ్ ఉంటుంది.
అవును, డీటెయిలింగ్గా ఉంది.
బ్లౌజ్ ఏమో కాంట్రాస్ట్ వస్తుందండి. ఇలా మొత్తం ఇలా ఫుల్ వర్క్ వచ్చేస్తుంది అండి శారీ మొత్తం కూడా.
కాంట్రాస్ట్. ఓకే,
ఇలా వెరైటీ హెవీ మంచి ఐటమ్స్ కావాలనుకుంటే శ్రీ విజయగణపతి శారీస్ అండి, షాప్ నెంబర్ 54. ఐటమ్ చాలా బాగుంటుంది, మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది.
బాగుందండి.
ప్రతిదీ సెట్ వైజే తీసుకోవాలండి.
సెట్ వైజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వస్తుందండి, నో రిటైల్.
మా పైన క్యాట్లాగ్ ఏది ఉందో అదే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
అవునండి, సేమ్ ఫోటో ఎలా ఉందో అలాగే వస్తుంది. ఇది ఒక మోడల్ అండి, బెనారసి పట్టు అండి. ఎక్సలెంట్ గా ఉంటుంది. మొత్తం ఇది అంతా స్టోన్ వర్క్ అంటే క్వాలిటీ చాలా బాగుంటుంది.
క్వాలిటీ బాగుందండి.
బ్లౌజ్ కూడా వర్క్ చాలా బాగుంటుంది,
మనకి వీడియోలో చూస్తే అందరూ ఏమనుకుందంటే రెగ్యులర్ వచ్చి క్వాలిటీ అనుకుంటా, కానీ ఇది కాదండి. క్వాలిటీ చాలా క్లాస్గా ఉందండి.
క్లాస్గా ఉంటుంది. ఇదిగోండి మొత్తం ఇలా ఫుల్ వర్క్ వచ్చేస్తుంది అండి శారీ మొత్తం కూడా మీకు క్లాస్గా ఉంటుందండి. ఇది పళ్ళు అండి. మొత్తం 4 సెట్ అండి. ఇలా సెట్ వైజ్ తీసుకోవాలి, మీకు హోల్సేల్ ప్రైస్ పడుతుందండి.
ఓకే, బ్లౌజ్ వర్క్ వచ్చిందండి.
వర్క్ వస్తుందండి కట్. ఇది ఒక మోడల్ అండి. ఇది జంగిల్ వర్క్ అండి. శారీ మొత్తం ఇలా ఫుల్ వర్క్ వచ్చేస్తుంది అండి. ఇది షేడెడ్ అండి, ఎక్సలెంట్ గా ఉంటుందండి.
బాగుందండి. ఇది చాలా బాగుందండి. ఎక్సలెంట్ గా ఉందండి శారీ.
మొత్తం కూడా కాంట్రాస్ట్ మోడల్.
అవునండి.
శారీ మొత్తం ఇలా ఫుల్ వర్క్ వచ్చేస్తుంది అండి. శారీ మొత్తం హ్యాండ్ థ్రెడ్ వర్క్ అండి, చాలా బాగుంటుంది.
మొత్తం అంతా కూడా థ్రెడ్ వర్క్ అండి.
మొత్తం ఫుల్ వర్క్ అండి.
అవునండి.
శారీ మొత్తం కూడా వచ్చేస్తుంది. ఇదిగోండి
బాగుందండి సారీ.
ఇది హ్యాండ్స్ బ్లౌజ్ వర్క్ అండి.
ఓకే.
మొత్తం ఇలా ఫుల్ వర్క్ వచ్చేస్తుంది. కలర్ 6 కలర్స్ సెట్ తీసుకోవాలండి. మీకు హోల్సేల్ ప్రైస్ పడుతుంది. మీరు రేట్ ఎందుకు రివీల్ చేయట్లేదు అంటే అండి, తీసుకెళ్లే కస్టమర్స్ ఇప్పుడు మేము రేట్ చెప్పామంటే రిటైలర్ కూడా ఆ వీడియో చూస్తారండి.
అవునండి.
దానికోసం మేము రేట్ చెప్పట్లేదు. ఇంకా హోల్సేలర్ పట్టుకెళ్ళి అక్కడ రేట్ ఇంకా ఏం అమ్ముతారని చెప్పేసి మేము ఏదైనా సరే సీక్రెట్ గానే ఉంటుందండి.
అవునండి. అదే తీసుకెళ్ళి రీసేలర్స్ అమ్ముకోవాలంటే ఇబ్బంది, చాలా ఇబ్బంది పడుతున్నారండి. అలా ఇబ్బంది పడకుండా ఉండాలి, మీరు కాస్ట్ చెప్పట్లేదు.
ఏదైనా సరే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మాకు వాట్సాప్ చేస్తే ఆ రేట్ రివీల్ చేస్తామండి. సెట్ వైజ్ తీసుకోవాలి. ఇది రా క్రేప్ అండి. క్లాత్ చూడండి, ఎక్సలెంట్ గా ఉంటుంది. మెయిన్
క్లాత్ బాగుందండి, చాలా బాగుందండి.
చాలా క్లాస్ గా ఉంటుంది. శారీ మొత్తం ఇలా ఫుల్ వర్క్ అండి.
ఇటువంటి శారీస్ ఏంటంటే బొటిక్లోని అటువంటి షాపింగ్ మాల్స్ లో ఉంటాయండి ఈ శారీస్.
ఇదిగోండి పళ్ళు,
అంత క్వాలిటీ బాగుందండి, చాలా బాగుంది క్వాలిటీ.
చాలా బాగుంటుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా ఇది సింపుల్ గా ఉంటుందండి.
ఓకే.
దీనికి బార్డర్ ఇస్తాడు హ్యాండ్స్ కి.
హ్యాండ్స్ బార్డర్ వచ్చిందండి. అవును,
చాలా క్లాస్ గా ఉంటుందండి.
అవునండి.
ఇది 6 కలర్స్ సెట్ అండి. ఇందులో డిజైన్స్ కూడా మారుతాయండి. ఇది సింగిల్ డిజైన్ అని కాదు, ఇంకా డిజైన్స్ మారుతాయి.
అవును, సెట్ సెట్కి డిజైన్ మారుతుందండి.
నేను శాంపుల్ మారుతుందండి, కాకపోతే సెట్ వైజ్ తీసుకోవాలండి.
ఓకే అండి.
ఇదిగోండి 6 కలర్స్.
ఓకే, బాగుందండి. 6 కలర్స్ కూడా హైలైట్ బాగుందండి.
బెనారసీ సిల్క్ చాలా బాగుంటుంది. బెనారసీ క్రేప్ సిల్క్ అండి. ఇది ఆన్లైన్ ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ అవుతున్న ఐటమ్ అండి.
ట్రెండింగ్ మోడల్ అండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. మీకు ఆన్లైన్ లో మామూలు బ్లౌజ్ వస్తుంది, ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అండి.
మామూలు బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది.
చాలా నీట్ గా ఉంటుంది. ఇదిగోండి మీకు శారీ వచ్చింది.
చాలా బాగుందండి.
బ్లౌజ్ కాన్సెప్ట్ చాలా బాగుంటుంది. ఇదంతా కట్లీ వర్క్ అండి, చిప్స్ వర్క్ అది కాదండి.
అవునండి, కాదండి.
ఓన్లీ కట్లీ వర్కే వస్తుంది అండి.
ఏదో మనకు రెగ్యులర్ గా వచ్చి సిప్స్ వర్క్ అనుకుంటారో దూరాన్ని చూస్తే కాదండి, కట్లీ వర్క్ వచ్చిందండి.
ఓన్లీ కట్లీ వర్కే అండి. ఇలా 6 కలర్స్ సెట్ తీసుకోవాలండి. చాలా బాగుంటుంది ఐటమ్.
ఎవరైనా సరే నియర్ బై ఉన్న వాళ్ళు ఎవరైనా సరే షాప్కి విజిట్ చేస్తే అండి క్వాలిటీ చూసి తీసుకోవచ్చండి. ఇది మార్కెట్ లో రెగ్యులర్ గా ఉండే క్వాలిటీలా కనిపిస్తుంది కాదండి, కానీ క్వాలిటీ అది కాదండి. డిజైన్లు అయ్యండి, క్వాలిటీలు మాత్రం అవి కాదండి. ఫైన్ క్వాలిటీలో ఉన్నాయండి ఇక్కడ ఇవన్నీ కూడా. మనం ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు 4-5 మోడల్స్ చూసామండి. 4-5 మోడల్స్ కూడా మంచి క్వాలిటీ ఉన్నాయండి. వీటిలో బెనారస్ ఐటమ్ కూడా ఉందండి. బెనారస్ అంటే మంచి క్వాలిటీ ఇంక చెప్పక్కర్లేదు.
ఇది ఒక మోడల్ అండి, బెనారసీ కట్ వర్క్ అండి. ఇది కూడా కట్లీ బ్లౌజ్ వర్క్ వస్తుంది. శారీ మొత్తం స్టోన్ వర్క్ అండి, సిరోస్కి చాలా నీట్గా ఉంటుందండి.
అవునండి.
ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా ఫుల్ వర్క్ వస్తుందండి.
ఫుల్ వర్క్ వచ్చింది, సిరోజ్కి స్టోన్ వర్క్ వచ్చింది.
చాలా బాగుంటుంది,
బార్డర్ బాగుందండి, డిఫరెంట్ గా ఇచ్చండి బార్డర్.
డిఫరెంట్ గా ఉంటుంది. కలర్స్ కూడా మొత్తం మీకు ఇంగ్లీష్ కలర్స్ అండి.
అవునండి.
ఇలా 5 సెట్ వస్తుందండి, సెట్ వైజ్ తీసుకోవాలి. ఇందులో కూడా డిజైన్స్ మారుతూ ఉంటాయండి. నేను ఓన్లీ ఏదైనా సరే సింగిల్ మ్యాచింగ్ సింగిల్ సెట్ చూపెడుతున్నాను.
అవునండి.
కలర్స్ మారితే డిజైన్స్ మారుతాయి.
సెట్ సెట్ కి కలర్స్ డిజైన్స్ కూడా మారుతాయండి.
అది ఏదైనా సరే మా దగ్గర సెట్ వైజే తీసుకోవాలండి, నో రిటైల్ అండి.
అవునండి.
జార్జిట్ అండి, జార్జిట్ మీద కట్లీ బ్లౌజ్ వర్క్ వస్తుందండి. బార్డర్ చూడండి నీట్గా ఉంది,
బాగుందండి మోడల్ బాగుంది.
చాలా క్లాస్గా ఉంటుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇది ఎలా ఉందంటే మైసూర్ క్రేప్ లా ఉందండి.
మైసూర్ క్రేపే అండి, దాంట్లో బ్లౌజ్ వర్క్ చేయించాం, చాలా బాగుంటుంది. కలర్స్ 6 కలర్స్ సెట్ అండి, కాంబో తీసుకోవాలి, చాలా బాగుంటుంది.
6 కలర్స్ అండి.
ఇది ఒక మోడల్ అండి, మహేశ్వరి సిల్క్ అండి.
ఈ సంవత్సరం ట్రెండ్ అంతా మహేశ్వరి సిల్క్ అండి.
మహేశ్వరి అండి. ఇందులో దగ్గర దగ్గర 15 డిజైన్స్ వస్తాయండి. నేను సింగిల్ డిజైన్స్ చూపిస్తున్నానండి.
15 డిజైన్స్ చూపిస్తున్నారండి.
ఇలా 8 కలర్స్ అండి. ఇదిగోండి, చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి.
బాగుంటుంది.
క్లాత్ కూడా అంతే స్మూత్ గా ఉంటుందండి, బాగుంటుందండి.
అవునండి, ఫ్యాబ్రిక్ కూడా మంచి క్వాలిటీ తెచ్చారండి.
ఇదిగోండి పళ్ళు,
పళ్ళు బాగుందండి. పళ్ళు
ఎక్సలెంట్ గా ఉంటుందండి పళ్ళు. ఇదిగోండి,
డిజైన్ బాగుంది. పళ్ళు డిజైన్ బాగుంది.
ఎక్సలెంట్ గా ఉంటుంది. డిజైన్స్ ఇంకా దీన్ని మించిన డిజైన్స్ ఇంకా ఉంటూ ఉంటాయి.
డిజైన్స్ ఉంటాయండి.
ఇలా 8 కలర్స్ తీసుకోవాలండి సెట్.
దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
కాంట్రాస్ట్ లో వస్తుందండి.
ఇలా 8 అండి సెట్కి.
సెట్కి 8 అండి. ఇలా 8 తీసుకోవాలన్నమాట అండి. క్లాస్ కలర్స్ అండి.
ఇవే కాకుండా ఇంకా సెట్ సెట్కి డిజైన్ మారుతుంది.
డిజైన్స్ మారిపోతాయండి. ఇది ఒక ఐటమ్ అండి.
క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ వచ్చింది.
క్వాలిటీ ఫైన్ క్వాలిటీ. ఇది ఒక మోడల్ అండి. ప్యూర్ బ్రాసో సిల్క్ అండి.
ఇది బ్రాసో సిల్క్
చాలా బాగుంటుంది ఐటమ్. మీకు కలర్ ఓపెన్ చేస్తున్నాను చూడండి. అంటే మార్కెట్లో ఉండే బ్రాసోకి ఇక్కడ ఉండే బ్రాసోకి చాలా తేడా ఉంటుందండి.
క్వాలిటీ తేడా వస్తుంది.
క్వాలిటీ తేడా వస్తుంది. డిజైన్ వైజ్ కూడా మీకు ఈ టేస్ట్ రాదండి. ఇదిగోండి, ఇలా 6 కలర్స్ సెట్ తీసుకోవాలండి. ఇందులో కూడా దగ్గర దగ్గర 3-4 డిజైన్స్ వస్తాయండి. అన్నీ మన సెలెక్టెడ్ డిజైన్స్ వస్తాయి అన్నమాట అండి. చాలా బాగుంటుంది.
అవును, కరెక్ట్ అండి.
పేస్ట్రీ కలర్స్ ఉంటాయి, డస్టీ కలర్స్ ఉంటాయండి, డార్క్ వస్తాయి.
డార్క్ ఉంటాయి.
మీకు ఏది కావాలంటే అది ఉంటుందండి. ఇది జార్జెట్ బుట్ట అండి. ఇదిగోండి ఇలా వస్తుంది. 8 కలర్స్ అండి.
బాగుందండి.
8 ఒకదాని మించింది హైలైట్ ఒకటి కలర్ అండి.
చాలా బాగుంది.
బార్డర్ కూడా మీకు జరీ బొట్టి అండి.
జరీ బూటీ వచ్చిందండి.
బార్డర్ కూడా చాలా బాగుంటుంది, చాలా అఫీషియల్ గా ఉంటుంది. 8 కలర్స్ సెట్ వైజే తీసుకోవాలండి. చాలా బాగుంటుంది.
హాఫ్ సెట్ అలా కూడా.
రేట్ మీకు మంచి ప్రైస్ వస్తుందండి. హాఫ్ సెట్లో అలా ఇవ్వమండి. ఏదైనా సెట్ వైజ్ తీసుకోవాల్సిందే అండి. మార్కెట్ రేట్ మీద ఎప్పుడూ 5 రూపీస్ తక్కువే ఉంటుంది తప్ప ఎక్కువ మాత్రం ఉండదండి.
ఓన్లీ హోల్సేల్ కాబట్టి మంచి రీజనబుల్ కాస్ట్ ఉంటాయండి.
ఇది ఒక మోడల్ అండి. ఇది 630 కటింగ్ వస్తుంది. ఇలా మీకు చాలా బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీ కావాలనుకుంటే తీసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. 6 కలర్స్ అండి. శాంపుల్ చూపిస్తాను చూడండి. క్లాత్ చూడండి మేడం, ప్యూర్ జార్జెట్, చాలా బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ బాగుందండి. చాలా బాగుందండి క్లాత్, మెత్తగా.
ప్యూర్ జార్జెట్ అండి. డిజైన్ వైజ్ కూడా చాలా బాగుంటుంది, క్లాస్ గా ఉంటుందండి. ఆ బార్డర్ కానీ డిజైన్ కానీ ఇలా 6 కలర్స్ కూడా చాలా బాగుంటుంది.
అవునండి, కట్టుకుంటే ఆ క్వాలిటీ తెలిసిపోతుందండి. చాలా బాగుందండి మోడల్.
ఇందులో డార్క్ వస్తాయి, లైట్ వస్తాయండి. శాంపుల్ ఒక సెట్ మాత్రమే చూపించాం. చాలా వెరైటీ ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ గా ఇదిగోండి
దాంట్లో డిజైన్స్ కూడా మారుతాయి కదండి.
మారుతాయండి. చాలా బాగుంటుందండి. న్యూ ఫ్యాన్స్ అండి, ఫుల్ లైట్ వెయిట్ అండి. క్లాత్ చూసుకున్న ఐటమ్ చాలా బాగుంటుంది. మొత్తం జరీ బుటా అండి ఇది.
బాగుంది. అవునండి,
వర్క్ కూడా మీకు పికాక్ వర్క్ స్టైల్లో వస్తుంది. బ్లౌజ్ ఇలా కాన్సెప్ట్ అండి, డిఫరెంట్ కాన్సెప్ట్.
కాంట్రాస్ట్
కలర్స్ ఇదిగోండి, 6 కలర్స్ అండి. ఇలా సెట్ వైజ్ తీసుకోవాలి. మొత్తం ఇలా ఫుల్ వర్క్ వచ్చేస్తుంది అండి.
బాగుందండి. లైట్ వెయిట్ లో నీట్ గా వచ్చిందండి.
ఎక్సలెంట్ గా ఉంటుంది, చాలా నీట్ గా ఉంటుంది, చాలా అఫీషియల్ గా క్లాస్ గా ఉంటుందండి.
అవునండి.
ఇలా 6 కలర్స్ అండి.
ఇది ఒక మోడల్ అండి. ఇలా డిజిటల్ స్టైల్లో వస్తుందండి. చాలా బాగుంటుంది ఐటమ్. 630 కటింగ్ అండి.
630 కటింగ్ వస్తుంది.
ఫుల్ డార్క్ మ్యాచింగ్. ఇంతకు ముందు లైట్ మ్యాచింగ్స్ వచ్చాయి, ఇది ఫుల్ డార్క్ మ్యాచింగ్ అండి.
అవునండి, అవునండి. డార్క్ వచ్చిందండి.
ఎక్సలెంట్ గా ఉంటుందండి డిజైన్,
ఎక్సలెంట్. అవుట్ లైన్స్ అంతా కూడా గ్లిటర్తో వచ్చాడండి.
చాలా బాగుంటుందండి.
ఇక్కడ చూడండి, మొత్తం అంతా బార్డర్ అంతా కూడా గ్లిటర్తో వచ్చిందండి. బాగుందండి.
8 కలర్స్ అండి.
8 కలర్స్.
8 కలర్స్.
8 కలర్స్ కూడా శారీ శారీకి డిజైన్ మారినట్టుంది కదండి.
అవునండి, ఒక్కొక్క డిజైన్ ఇదిగోండి, మీరు ఈ క్యాట్లాగ్ చూస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది.
ఒక్కొక్క, అవును, ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వచ్చిందండి.
ఒక్కొక్క డిజైన్ వస్తుందండి.
ఇవి ఇలా తీసుకెళ్తే ఈజీగా సేల్ అయిపోతాయండి. బాగున్నాయండి.
8 కలర్స్ సెట్ ప్రైస్ తీసుకోవాలండి. హోల్సేల్ ప్రైస్ పడుతుంది మీకు. ఇది ఒక ఐటమ్ అండి. క్వాలిటీ చూడండి, వర్క్ చూడండి, చాలా బాగుంటుంది.
చాలా నీట్గా ఇచ్చారండి, వర్క్ బాగుందండి.
6 కలర్స్ అండి. 6 సెట్ ప్రైస్ తీసుకోవాలి, చాలా బాగుంటాయి. ఎలాంటి వెరైటీ నేను కొన్ని కొన్ని చూపిస్తానండి, చాలా వెరైటీ ఉంటుంది.
అవునండి. మార్కెట్ కంటే డిఫరెంట్ మోడల్స్ అండి.
మెయిన్ క్లాత్ అండి, క్లాత్ చాలా బాగుంటుందండి.
బాగుంది, చాలా బాగుంది.
మంచి క్వాలిటీ అమ్మాలి అనుకున్న వాళ్ళకి మంచి వెరైటీ కావాలంటే మా దగ్గర చూడొచ్చండి.
చూడొచ్చండి. మనకి క్యాట్లాగ్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి శారీ.
అవునండి,
ఇలా వస్తుందండి.
ఇది ఒక ఐటమ్ అండి, క్యాటలాగ్ ఐటమ్. క్లాత్ చూడండి, ఐటమ్ చూడండి, మెయిన్ బార్డర్ చాలా బాగుంటుందండి.
అవునండి, బాగా ఇచ్చారండి.
ఎక్సలెంట్ అండి. క్వాలిటీ ప్యూర్ జార్జెట్ అండి, మార్చ్ మలలో వస్తుంది. ఇలా 8 కలర్స్ సెట్ తీసుకోవాలండి. హోల్సేల్ ప్రైజే పడుతుంది.
కలర్ చార్ట్ సెట్ సెట్కి మారుతుంది అంటారా?
బోల్డ్ చార్ట్ వస్తుంది, లైట్ వస్తుంది, డార్క్ వస్తుంది, మీడియం వస్తుంది.
ఓకే,
3 కలర్స్ వస్తుంది, డిజైన్స్ కూడా మారిపోతాయండి,
డిజైన్స్ మారుతాయండి, సెట్ సెట్కి కలర్స్ మారుతాయండి.
కలర్స్ మారుతాయండి.
ఎవరన్నా నియర్ బై ఉన్న వాళ్ళు షాప్ విజిట్ చేస్తే మంచి మోడల్స్ ఉన్నాయండి, అన్ని చూసి తీసుకోవచ్చు. ఇంకోటి హోల్సేల్ కాబట్టి ఇప్పుడు ఉన్నవి మళ్ళీ వారానికి ఉండవండి. ఎప్పటికప్పుడు మోడల్స్ మారిపోతుంటాయి, డిజైన్స్ మారిపోతుంటాయండి. ఎప్పటికప్పుడు కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయండి.
ఇది ఒక మోడల్ అండి, సిమ్మర్ డిజిటల్ అని చెప్పేసి 8 కలర్స్ సెట్ వైజ్ వస్తుందండి. ఇలా సెట్ వైజ్ తీసుకోవాలి, డిఫరెంట్ గా ఉంటుందండి. కలంకారీ స్టైల్ వస్తుంది, చాలా క్లాస్ గా అఫీషియల్ గా ఉంటుందండి.
అవునండి,
ఇది పళ్ళు అండి,
పళ్ళు బాగా ఇచ్చాడండి.
చాలా నీట్ గా ఉంటుందండి. శారీ మొత్తం ఇలా ఫ్యాన్సీ డిజైన్ అండి.
ఇలా ఈ సెట్ లో కూడా ప్రతి సారీకి డిజైన్ మారిందండి.
డిజైన్ మారిపోతుందండి. ఇప్పుడు ఇది ఒక డిజైన్ వచ్చిందండి.
అవునండి,
ఇది ఫ్లవర్ డిజైన్ స్టైల్ అండి. ఇది కూడా క్లాస్ గా ఉంటుందండి. ఇది పళ్ళు.
అవునండి,
క్లాత్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది, చాలా స్మూత్ అండి.
అవునండి.
సిమ్మర్ డిజిటల్ అండి ఇది. ఇది ఒక మోడల్ అండి, ఇలా వస్తుంది. 6 కలర్స్ సెట్ అండి. సెట్ ప్రైస్ తీసుకోవాలి. ఇదిగోండి బెనారసీ బ్లౌజ్ అండి. శారీ మొత్తం బెనారసీ బార్డర్ చెక్స్ మీద వస్తుందండి, షిబరి ప్రింట్ చాలా బాగుంటుంది.
ఓకే.
6 కలర్స్ సెట్ వైజ్ తీసుకోవాలండి.
ఇలా శారీ ఎంత షిబోరి ప్రింట్ వస్తుంది.
షిబరి ప్రింట్ వస్తుందండి, జరీ వీవింగ్ అండి.
అట్లాగే ఇలా ఉంటుందండి.
అవునండి, ఇది ఒక మోడల్ అండి, ప్యూర్ జార్జెట్ మీద అండి. చాలా బాగుంటుంది క్లాత్, రన్నింగ్ అవుతూనే ఉంటుందండి.
ఇది మనకి ఎప్పుడు రన్నింగ్ అవుతూనే ఉంటుందండి మోడల్ ఇది.
ఇదిగోండి నిత్యం సేల్ అవుతుంది. ఇందులో కూడా 2 డిజైన్స్ వస్తాయండి. ఇది ఒక డిజైన్ అండి,
మీ దగ్గర క్వాలిటీ బాగుంటాయండి ఇవి.
మేము క్వాలిటీ మెయింటైన్ చేస్తాం.
చాలా బాగుంటాయండి, క్లాస్గా ఉందండి.
ఇదిగోండి, క్లాస్ ఉంటాయి. ఇంకా డిజైన్స్ కూడా వస్తాయి.
అవునండి.
ఇది పళ్ళు అండి.
పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది.
కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
బ్లౌజ్ క్వాలిటీ వచ్చి చూసి తీసుకుంటే బొటిక్ వాళ్ళకి బాగా సేల్ అయిపోతాయండి.
ఇది ఒక మోడల్ అండి, బెనారసి ఫ్యాన్సీ అండి. అంతా కూడా కలర్స్ అన్ని డిఫరెంట్ కలర్స్ వస్తాయి. మోడల్ కూడా చాలా బాగుంటుంది.
బాక్స్ ఐటమ్ వచ్చిందండి,
Dusty matching main colour chart చాలా బాగుంటుంది.
బాగుందండి.
క్లాస్ అండి, మొత్తం బొటిక్ స్టైల్లోనే ఉంటుందండి. బ్లౌజ్ కాన్సెప్ట్ కానీ క్లాత్ కానీ కాన్సెప్ట్ అంతా చాలా బాగుంటుందండి.
చాలా బాగుంది.
డిఫరెంట్గా ఉంటుందండి. అఫీషియల్ అండి బాగా. 6 కలర్స్ కూడా ఒకదాని మించిన కలర్ ఒకటండి.
అవునండి.
ఇది ఒక మోడల్ అండి. ఇప్పుడు చాలా బాగా తీసుకుంటున్నారండి. ఐటమ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇదిగోండి, ఒక కలర్ ఓపెన్ చేస్తాను మీకు. ఇలా ఫుల్ వర్క్ వస్తుంది.
బాగుందండి.
పళ్ళు అండి, క్లాస్గా ఉంటుంది.
పళ్ళు రిచ్ పళ్ళు.
8 కలర్స్ సెట్ ప్రైస్ తీసుకోవాలండి మీకు. రేట్ మంచి హోల్సేల్ ప్రైస్ పడుతుందండి. ఏం కావాలన్నా మా షాప్ నెంబర్ స్క్రీన్ అవుతుందండి, దానికి వాట్సాప్ చేస్తే అండి మీకు ఏదైనా కూడా రేట్ మేము అవైలబుల్గా చెప్తాం.
అవును, వీడియోలో స్క్రోల్ అవుతుంది.
కాకపోతే సెట్ ప్రైస్ చేసే వాళ్ళు మాత్రమే తీసుకోండి.
అవునండి.
లూజ్ 1, 2 కావాలన్న వాళ్ళు మాత్రం ఫోన్ చేయండి. ఒకవేళ మేము బిజీగా ఉన్న ఫోన్ ఎత్తకపోయినా సరే వాట్సాప్లో ఫోటో పెడితే మీరు రేట్ చెప్తామండి.
అన్నీ కూడా ఫైన్ క్వాలిటీలో ఉన్నాయండి. రేట్ అయితే మాత్రం ఓన్లీ హోల్సేల్ కాబట్టి మంచి రీజనబుల్ కాస్ట్లు ఉంటాయండి. కానీ వీడియోలో చెప్పట్లేదు, ఎందుకంటే మళ్ళీ మీరు తీసుకెళ్ళి సేల్ చేసుకోవాలి కాబట్టి ఇబ్బంది పడతారనండి. అన్ని క్వాలిటీ నేను షాప్కి ఒకసారి రండి, వస్తే తెలుస్తుందండి క్వాలిటీ ఎలా ఉందనేది.
ఇది ఒక మోడల్ అండి. 6 కలర్స్ వస్తుందండి. ఇది చినాం క్రేప్ అండి,
చిన్నాను ఖరీదు
చాలా బాగుంటుంది.
బాగుందండి.
చినాం క్రేప్ మీద డిజైన్ అండి, ఎక్సలెంట్గా ఉంటుందండి క్లాత్.
బాగుందండి, చాలా బాగుందండి.
ఇలా 6 కలర్స్ సెట్ ప్రైస్ వస్తుందండి.
ఇవి సెట్ సెట్కి డిజైన్ మారుతాయండి.
మారుతాయి, చాలా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
ఇప్పుడు మనం ఈ డిజైన్ చూస్తున్నామండి, వేరే సెట్కి వేరే డిజైన్ వస్తుంది.
ఇంకా వేరే డిజైన్ వస్తుందండి.
ఈ బార్డర్ డిజైన్ అని, మధ్యలో ఫ్లవర్ డిజైన్ అని,
చాలా డిజైన్స్ వస్తే చాలా వెరైటీ ఉంటుంది.
ఇది లీఫ్ డిజైన్ వచ్చింది, ఇంకో డిజైన్ వస్తాయండి.
అవునండి. ఇది ఒక మోడల్ అండి. ప్యూర్ జార్జెట్ అండి, పైతానీ బార్డర్ వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుందండి.
బాగుంది ఫ్యాబ్రిక్, బాగుంది, మెత్తగా ఉందండి, బాగుంది ఫ్యాబ్రిక్.
బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ అండి, చాలా బాగుంటుందండి.
Contrast blouse
contrast blouse వస్తుంది దేనికి అది. ఇలా 6 కలర్స్ సెట్ వైజ్ తీసుకోవాలండి. ఐటమ్ చాలా బాగుంటుంది.
బాగుందండి. సెట్ సెట్కి ఇలాగ డిజైన్స్ కూడా మారుతాయి కదండి.
డిజైన్స్ మారిపోతూ ఉంటాయండి,
ఇది బాతుల డిజైన్ వచ్చింది, ఇంకోటి ఇంకో డిజైన్.
దేనికి వస్తాయండి. ఇది మీనా అండి. ఇది బెనారస్లో చాలా కాస్ట్ ఉంటుంది.
అవునండి,
మీకు మన దగ్గర వచ్చినప్పుడు ప్రైస్ చాలా బాగుంటుంది. ప్రైస్ మేము ఇప్పుడు చెప్పం, రివీల్ చేయం కాబట్టి. ఇదిగోండి,
అవునండి, అవునండి, బాగుందండి. క్వాలిటీ చాలా బాగుంది.
ప్యూర్ ఫైన్ జార్జెట్ అండి, ఎక్సలెంట్గా ఉంటుందండి.
ఫైన్ జార్జెట్ వచ్చిందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి, రిచ్ పళ్ళు వచ్చిందండి.
ఇదిగోండి పళ్ళు మొత్తం ఎండ్ టు ఎండ్ అండి.
అవునండి.
మళ్ళీ గ్యాప్ వచ్చి అలాంటివి ఉండదు, లాస్ట్ వరకు ఒకలాగే వస్తుందండి,
ఆహా, లాస్ట్ వరకు వస్తుందండి. ఆహా, ఎక్కడైనా చూసామంటే లాస్ట్ వరకు రాదండి.
రాదండి. ఇది ఫుల్గా వచ్చేస్తుంది.
అలా 6 కలర్స్ వస్తాయండి. ఇంకా చాలా వెరైటీ ఉంటుందండి.
ఓకే అండి.
ప్రజెంట్ ఇంకా వీడియో మాకు టైం సరిపోవట్లేదు, అందుకే కొన్ని వెరైటీసే చూపించామండి.
అవునండి.
షాప్ విజిట్ చేస్తే చాలా వెరైటీ ఉంటుంది.
చూడొచ్చు.
ఇంకా మన దగ్గర వెరైటీ ఇంకా చాలా వెరైటీ ఉంటాయండి. కొన్ని వెరైటీసే చూపించాం మేము.
అవునండి.
అన్ని వెరైటీ చెప్పడానికి టైం సరిపోదండి. చాలా వెరైటీ ఉంటాయి, క్యాటలాగ్స్ ఉంటాయి, వర్క్స్ ఉంటాయండి, ఫ్యాన్సీ వెరైటీ ఉంటుందండి.
అవునండి.
ఇదిగోండి రకరకాల వెరైటీస్ అన్ని కూడా ఉంటాయండి. ఇదంతా కూడా వెరైటీ అండి. వెనకాల మీకు స్టాక్ కూడా ఉంటుంది,
చాలా స్టాక్ ఉంటుందండి మనకి ఇక్కడ.
ఎప్పటికప్పుడు అవైలబిలిటీ ఉంటూనే ఉంటాయండి.
అవునండి.
లిమిట్ మొత్తం ఇదంతా స్టాక్ అండి. మొత్తం ఇలా మొత్తం అంతా కూడా మీకు స్టాక్ ఉంటూనే ఉంటుంది.
షాప్కి వస్తే ఇంకా చాలా మోడల్స్ చూడొచ్చండి. మహేశ్వరిలో చూడండి, ఇంకా వేరే వేరే మోడల్స్ వచ్చాయండి.
బోల్డ్ ఉంటాయండి ఐటమ్.
చాలా మోడల్స్ ఉన్నాయండి.
ఇది చూపించాలంటే మాకు టైం సరిపోదండి, అందుకే మేము కొన్ని వెరైటీసే చూపిస్తాం.
అవునండి. అవునండి.